సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం ఏమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు ఎక్సైజ్ సిఎల్ని ఇద్దరిని రప్పిద్దాం వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు వాళ్ళనిద్దరినీ నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాపులతో ఈయన బేరసారాలు చేస్తా ఉన్నాడు మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంటే చెక్లు ఇచ్చుకోవాలంటే

ఏమనుకుందా అంటే ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం వందల బాండ్ ముప్పం ప్లస్ ముప్పై ఎవరికి కేసు వచ్చినా అందరూ భావించాలి కేసు పెట్టే ఎవరికైనా పేపర్ అంటే పెట్టుకుందాం రాజమండ్రి సిటీకి రూరల్ కి సంబంధించి ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి ఎక్సైజ్ కేసు పెడితే అనుకోండి పెడితే మంది కలిపి ఐదు లక్షలతో కలిపి కట్టాలి ఏదన్నా కలిపి షేర్ చేసుకోవాలి నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ టూ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి అండ్ ఎంత త్రీ కౌంటర్ వాళ్ళకి తర్వాత బట్ షాప్ కూడా ఒక ఏరియాలో వాళ్ళు ఒకరు కలడానికి వెళ్ళలేదు ఏ ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలో ఆ ఏరియా బట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి ఈయన ఏం మాట్లాడుతున్నాడు బెల్ట్ షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలి అంటే పక్క ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి

షాప్ మీద సంతకం బాండ్ మీద సంతకం పెట్టించి ఏరియాలో ఆ ఏరియా బెల్ట్ షాప్లు అమ్ముకోవడానికి సంతకాలు పెడుతున్నారు ఇది లీగలైజ్ చేస్తున్నారు మరి అంటే రేషన్ కార్డ్ లాగా పాన్ కార్డ్ లాగా ఆధార్ కార్డ్ లాగా అంటే తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి మీరు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు అనుకుంటా నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా టూ లాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి టూ అండ్ నఫ్ కౌంటర్ ఉన్న ఎంత ఇప్పించాలి త్రీ ల్యాక్స్ కౌంటర్ వాళ్ళకి ఎంత ఇప్పించాలి ఇది తర్వాత బెల్క్ షాప్ కూడా ఒక ఏరియా వాళ్ళు ఒక వేయలేదు ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్క్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి రెండో కూడా దూరడానికి వేయలేదు ఇవన్నీ పెట్టి ఆ బాండ్ మే అందరూ మెట్టించి లక్ష రూపాయలు క్యాష్ చెక్ ఇవ్వమని తంటి చెక్ చెక్సిమని అంతా కూడా విదయపడతాము ఎవరితో చెక్ ఇచ్చారు ఆహా బైలా అసలు ఏం చేద్దాం అనుకుంటారంటే ఆంధ్రప్రదేశ్ రాసుకు నవ్వు కూడా బైలాలు రాసుకుంటారంట ఒకళ్ళు బయట షాప్ పరిధిలో ఇంకోళ్ళు దూడకూడదంట దానికి ఏమో వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద పూచీ కత్తి కింద లక్ష రూపాయలు క్యాష్ కాదు లక్ష రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఈ మాట్లాడుతున్నాడు అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం ఇంకో పక్కనేమో నకిలీ మద్యం ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు ఇంకో పక్కనేమో రేటు పెచ్చేసుకుని అమ్ముకుందాం ఇంకో పక్కనేమో సిఏ లంచాలు ఇద్దాం దీంట్లో ఈ ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా సెక్షన్స్ నాన్ అరెస్ట్ చేయాలి నాన్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమ్మీడియట్ గా చిత్తశుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఇమీడియట్ గా పోలీసులు ఇంటికెళ్లి అరెస్ట్ చేయాలి ఎవరెవరికి సంభాషణ చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్ గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము డిపార్ట్మెంట్ కి నార్త్ సిఐకి సౌత్ సిఐకి అని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు సెక్షన్స్ సెక్షన్స్ కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి దీని వెనకాతులు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ